Good good good.
కాదు, వెటకారం పడుతున్నా ఇవ్వు. నాకు అర్థం కాలేదు.
Hi, hello, నమస్తే, welcome back to my channel Super Suma Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈరోజు మా ఇంట్లో కిట్టి కిట్టి గేమ్ ఇట్లా ప్లాన్ చేసామన్నమాట. ఆ గేమ్ ఏంటి అని అంటే యాక్చువల్గా one two three four five six six numbers రాసి వన్లో బిందీస్, సెకండ్లో హెయిర్ పిన్, నెక్స్ట్ థర్డ్లో రింగ్, ఫోర్త్లో సేఫ్టీ పిన్, ఫిఫ్త్లో బ్యాంగిల్, సిక్స్త్లో ఒక పూసల దండ అన్నమాట. డైస్తో మనము వన్ పడినప్పుడు వన్లో ఏముంది, బిందీస్ ఉన్నాయి, బిందీస్ తీసి పెట్టుకోవాలి. టూలో టూ పడితే టూలో అయితే హెయిర్ పిన్ తీసి పెట్టుకోవాలి. త్రీలో అయితే త్రీ పడితే రింగ్ తీసి పెట్టుకోవాలి. ఫోర్ అయితేనేమో సేఫ్టీ పిన్, సిక్స్త్ అయితేనేమో బ్యాట్. అట్లుంటుంది మరి మా కిట్టి అంటే ఇలా ఓం బుష్ లాగా. అది సంగతి. భార్గవి అయితే ఫస్ట్ ఇట్లా ఆడి చూపిస్తుంది అన్నమాట. డైస్ వేసి తనకు వన్ పడితే వన్, టూ పడితే ఇప్పుడు టూ పడింది, క్లిప్ పెట్టుకుంది అన్నమాట. మళ్ళీ టూ పడితే ఆ క్లిప్ తీసి కింద పెట్టాలి. మళ్ళీ ఏమన్నా కౌంట్ చేశారా లేదా అని అడుగుతుంది అన్నమాట. నేను ఎన్నిసార్లు వేశాను ఏంటి అని కౌంట్ చేశారా లేదా అని అడుగుతుంది. సో ఎన్నిసార్లు అనేది చెప్తున్నారన్నమాట. ఎవరు ఎన్ని ఎక్కువ సార్లు వేస్తే వాళ్ళు విన్నర్ అన్నమాట మా కిట్టీలో. ఇది ఈరోజు గేము. ఇప్పుడు ఎవరు ఫస్ట్ ఆడాలి, ఎవరు ఏంటి అనేది, అంటే ఫస్ట్ ఎవరు ఆడతారు అనే దాంట్లో ఉన్నారు. ఇంకెవరు ఇట్లా మా మార్క్స్ ఎవరు ఎన్నిసార్లు వేసారనేది, ఎవరు వేస్తారు అనే దాన్ని డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట. ఇట్లా దర్శిత్ అయితే అవి లాగడానికి పీకడానికి ట్రై చేస్తున్నాడు. పాపం దర్శిత్ని స్వాతి పట్టుకుంది. ఆ గేమ్లో ఒక్కొక్కరికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. ఆ డౌట్స్ అన్నీ భార్గవి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నమాట. మా వాళ్ళు చాలా సీరియస్గా ఈ ఒలింపిక్ గేమ్ లాగా ఆలోచిస్తున్నారు చూడండి. శ్రావణి అయితే చాలా బాగా వింటుంది. సో ఇది మా ఇంట్లో కిట్టి కాబట్టి నేను ఆడాల్సిన అవసరం లేదా, నేను ప్రొవైడ్ అంటే నేను ఈ కిట్టి అరేంజ్ చేస్తాను కాబట్టి నేను ఆడాల్సిన అవసరం లేదు. సో వచ్చిన వాళ్ళందరూ ఆడతారన్నమాట. ఎవరు విన్నర్ రన్నర్ అనేది చూపిస్తా చూడండి. ఇందులో అయితే ఫస్ట్ ఎవరు ఆడతారనే డిస్కషన్ అయ్యింది, ఆ గేమ్ అయ్యిందన్నమాట. నెక్స్ట్ ఎవరు ఆడతారో చూడండి.
గేమ్ ఆడుతుంది అలేఖ్య అన్నమాట. సో నెక్స్ట్ కిట్టి అలేఖ్య వాళ్ళ ఇంట్లో కాబట్టి అలేఖ్య గేమ్ ఆడుతుంది. సో అది చూడండి, డైస్ని బట్టి ఆమెకు సిక్స్ పడింది ఫస్ట్. సిక్స్ అంటే దండ తీసేసుకుంది. మళ్ళీ సిక్స్ పడినప్పుడు ఆ దండ తీసి ఆ సిక్స్త్ నెంబర్లోనే పెట్టాలి, కరెక్ట్గా పెట్టాలి. వేరే నెంబర్లో పెడితే అవుట్ అన్నమాట. ఇప్పుడు సేఫ్టీ పిన్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ పడింది అన్నమాట. అది తీసి కరెక్ట్ ప్లేస్లో పెట్టాలి, రింగ్ తీసి పెట్టాలి. సో అలా అన్నమాట. గేమ్ కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది. సో అలాగే అయితే ఫస్ట్ టైం ఆడింది, కానీ చాలా బాగా ఆడింది అన్నమాట. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వలేదు. సో అది సంగతి. చాలా కామెడీ కామెడీగా ఉండే గేమ్ మాత్రము చాలా అల్లరి డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ బిందీలు ఫస్ట్ నెంబర్ పడింది, సో బిందీ తీసి పెట్టుకోవాలన్నమాట. గేమ్ అయితే అసలు ఫుల్ కామెడీగా. నెక్స్ట్ వాహిని అన్నమాట. సో వాహిని ఎలా ఆడుతుందో చూద్దాము. నెక్స్ట్ వేసినప్పుడు తనకి ఫో ఫోర్ పడింది. సేఫ్టీ పిన్, సేఫ్టీ పిన్ దగ్గరే చూడండి వాహిని ఎంత ఆలస్యం చేస్తుందో. కొంచెం స్లోగానే ఆడినాము, కానీ ఇంతకుముందు ఒక గేమ్ ఆడినాం అన్నమాట. సో తంబోలా, ఆ గేమ్లో వాహిని విన్నర్ అన్నమాట. తనకి ప్రాఫిట్ వచ్చింది సో పెట్టిన దానికన్నా. అది సంగతి. వాహిని ఆ గేమ్లో మంచి చాలా హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట, చాలా విన్ అయినట్టుగా. సో ఈ గేమ్లో మాత్రం కొంచెం స్లోనే, ఎయిట్ పాయింట్స్ ఎన్ని పాయింట్స్ వచ్చినాయో చూడాలి వాహినికి. సో అది సంగతి. చూడండి ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందో. మళ్ళీ అదే బాక్స్లో పెట్టాలి. నంబర్ సిక్స్ నంబర్ సిక్స్ బాక్స్లో ఏది ఏ నంబర్లో ఉందో మళ్ళీ తీసి మళ్ళీ ఆ నెంబర్ పడినప్పుడు ఆ బాక్స్లోనే పెట్టాలి. సో అది మా వాళ్ళు మా ఇంట్లో గేమ్ గురించి మాత్రం చాలా కష్టపడ్డారన్నమాట. అది సంగతి. ఇప్పుడైతే భార్గవి ఆడుతుందన్నమాట. సో చూడండి తనకు నంబర్ సిక్స్ పడింది, దండ వేసుకుంది. మళ్ళీ తర్వాత సేఫ్టీ పిన్. ఇప్పుడు చూడండి
ఫైవ్.
బ్యాంగిల్.
సిక్స్.
చెప్పకండి అబ్బా.
ఇంకా చెప్పేస్తున్నారు కదా, చెప్పాను. మళ్ళీ మాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు.
ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి కన్ఫ్యూజ్ అయింది.
ఫైవ్.
బ్యాంగిల్.
తిను స్వాతి స్వాతి ఆడుతుంది. స్వాతి జనరల్గా తనకు ఉన్న అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కిట్టీస్కి ఎక్కువ అటెండ్ అవ్వలేదు. రేర్గా ఒక టూ త్రీ వాటికి అటెండ్ అయ్యింది అంతే. సో ఇప్పుడు మా దానికి వచ్చేసింది అన్నమాట. కాకపోతే తనకు వన్ ఎక్కువ సార్లు పడడం వల్ల బింది తీసి పెట్టుకోవడం, స్టిక్కర్కున్న వెనకాల ఉన్న పేపర్ తీసి పెట్టుకోవడం చాలా కష్టమైంది. సో అందుకన్నమాట తనకు ఎక్కువ టైం పట్టింది.
అది సంగతి. పక్కన దర్శిత్ కూడా చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు మా వాడు స్వాతిని. స్వాతి వచ్చిన గేమ్ స్టార్ట్ చేసినప్పటి నుండి స్వాతియే పట్టుకుంది. సో స్వాతి దగ్గరనే ఎక్కువ ఉన్నాడు అనమాట. అది సంగతి. సో దండ తీసి వేసుకుంది, టైం అయిపోయింది. సో సో అది సంగతి స్వాతికి. నెక్స్ట్ ఈ స్వాతి అన్నమాట. సో ఈ స్వాతి బాగానే ఆడిందన్నమాట. సో చూడు ఫాస్ట్గానే ఆడింది స్వాతి. స్వాతి వాళ్ళకు చాలా ఇదయిందన్నమాట. అవి పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే నెంబర్ వచ్చినప్పుడు తీసి రిటర్న్ పెట్టడంలో కూడా కన్ఫ్యూజ్ అయ్యిండ్రు అనమాట. సేమ్ నెంబర్ మీద పెట్టాలి కదా, సో అక్కడ కన్ఫ్యూజ్ అయ్యిండ్రు చాలా. సో అది సంగతి. నెక్స్ట్ ప్రసన్న అనుకుంటా ఆడేది. ప్రసన్న ప్రసన్న వాళ్ళ పాప వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళు మా బాబుని ఆడిపిస్తున్నారు అన్నమాట. దర్శిత్ ఏడుస్తుండే ఫుల్. ఇక్కడ భార్గవి ఆడుతుందన్నమాట. భార్గవి గేమ్ ప్లాన్ అన్నమాట. సో తను గేమ్స్ అన్నీ చాలా బాగా ప్లాన్ చేస్తుంది అట్లా అన్నమాట. భార్గవి ఐడియానే ఈ గేము. సో తను టర్మ్ వచ్చేసింది, తను ఆడుతుందన్నమాట. తను చాలా ఫాస్ట్గా ఆడుతుంది కానీ బిందీలు చాలా బిందీ వచ్చిన వాళ్ళకి టూ త్రీ టైమ్స్ వచ్చిన వాళ్ళకి బిందీలు పెట్టుకోవడం దగ్గర టైం అయిపోతుంది అన్నమాట. వన్ మినిట్లో ఎవరు ఎక్కువ ఎంత స్కోర్ చేస్తే వాళ్ళు విన్నరు. యాజ్ ఆఫ్ now అయితే అలేఖ్య అన్నమాట. నెక్స్ట్ అలేఖ్య పక్క నుండి చాలా కామెంట్ చేసుకుంటున్నారు. వీళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా అత్త కోడలు, మేము అట్లా ఇది చేస్తాం అన్నమాట. అత్త కోడలు కామెడీ బాగుంటుంది వీళ్ళిద్దరిలో. సో చూడండి ఎంత హడావిడిగా చేస్తుందో, వన్ మినిట్లో అయిపోయింది భార్గవి. నెక్స్ట్ శ్రావణి అన్నమాట.
చేస్తలే. ఓం నమ శివాయ.
శ్రావణి active participation. So అది సంగతి. శ్రావణి లాస్ట్ టైం లాస్ట్ కిట్టీలో విన్నర్ అన్నమాట. సో ఇక్కడ చాలా ట్రై చేస్తుంది కానీ లాస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యి అయిపోయింది అన్నమాట తనది. ఇలా అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, కొన్ని అంటే వన్ టూ త్రీ అలా. ఇక అలేఖ్య విన్నర్ అన్నమాట. చాలా కిట్టీలలో అలేఖ్య విన్నర్ ఉంటుంది. నెక్స్ట్ ప్రసన్న, స్వాతి రన్నర్స్ అన్నమాట. సో అది సంగతి. ఇంకా అందరూ అయితే తింటున్నారనమాట. సో అదే సంగతి. నన్ను రమ్మంటున్నాడు మా బాబా, అందరి వీకేస్తాడు, నేను తర్వాత తింటా, అన్ని లాగేస్తాడని చెప్తున్నా అన్నమాట. సో అది మీరు మీ కిట్టీలలో ఎలాంటి గేమ్స్ ఆడతారు, మా గేమ్ ఎంత ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. Thank you for watching my video till the end. Subscribe చేసిన వాళ్ళందరికీ చాలా thank you so much. Subscribe చేయని వాళ్ళు please subscribe to my channel Super Suma Vlogs. Thank you so much. ఇలా ఇలా మేము ఎవ్రీ మంత్ ఒక two hours two and half hours అలా ఏదో ఎంటర్టైన్ అవుతూ ఉంటాం అన్నమాట. మన ఇంట్లోనే కాకుండా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అది. Thank you so much.